అన్ని కదలికలు అన్నీ మన స్మరణలో ఉండేవన్నీ అమ్మవారు. అంటే మనం ఏది చేస్తున్నప్పటికీ మనకి ఆ సౌందర్యలహరి అదే ఇరవై శ్లోకం, ఏది చేస్తున్నప్పటికీ అమ్మవారి యొక్క కదలిక. మనం ఏది చేయలేదనుకోండి, మౌనంగా ఉండిపోయామనుకోండి, అది ఈశ్వరుడు అంటే శవం శివం అలా అనమాట. అయితే ఇక్కడ ఏమంటున్నాడు, ఆ పిల్లవాడికి తల్లిదండ్రుల చేత బంధువుల చేత విడవబడిన వారు, వార్ధక్యం పీడితులు, రోగగ్రస్తులు, ఆపన్నులు లేనివారు, అనేక దరిద్ర బాధలు పడుతున్నవారు, సంసార సాగరము ఈదలేని వారు, వేద పురాణము వేదము పురాణము స్మృతులు లేని వాళ్ళు, అంటే చదవని వాళ్ళు, అంటే కొంతమంది అలా ఉంటారనుకోండి, చదవని వారు, శౌచము ఆచారము లేనివారు, లోకభ్రష్టులు, బంధువుల మధ్య నిరంతరం అవమానం పొందేవాడు, ఏ అతి గతి లేనివారు. ఇలా మనకి కాశీఖండంలో ఈ ముప్పై రెండవ అధ్యాయంలో ముప్పై రెండు రకాల బాధలు చెప్పారు. ఈ ముప్పై రెండు రకాల బాధలు పడుతున్న వారట వీళ్ళందరికీ ఇక్కడ ఆ సన్యాసి చెప్తాడు, వీరందరికీ వారణాసియే పరమగతి అన్న అద్భుతమైన వాక్కులు ఆ పిల్లవాడికి గుర్తొచ్చాయి. అంటే చూడండి, ఇప్పుడు ఆ పిల్లవాడు తల్లిదండ్రుల చేత విడవబడుతున్నాడు, లేదా ఆ పిల్లవాడే తల్లిదండ్రుల దగ్గర నుంచి బయటకు వస్తున్నాడు. ఇంత పెద్ద కష్టాలే ఆ పిల్లవాడికి లేవు, కానీ కానీ అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల వద్ద ప్రేమ అనురాగం, ఆ ఆస్తి పాస్తులు, అక్కడ ఉన్నటువంటి కొన్ని బంధాలు, ఇవి ఈ మమకారాలు.